హాయ్ లక్ష్మి గారు, రండి రండి.
హాయ్ అండి.
నమస్తే, బాగున్నారా?
నమస్తే అమ్మా, బాగున్నాం.
బాగున్నారా?
మీరు బాగున్నారా?
మీరు ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగుంటాయి, ఎందుకంటే మనం గార్డెనర్స్ కదా.
అలా బాగున్నాం అంతే. మన గార్డెన్స్ మొక్కలతో ఆరోగ్యం
అది మనకేంటంటే ఈ మొక్కల్లో చక్కగా హ్యాపీగా పని చేసుకుంటాము, టైంకి అన్ని వాటికి చూసుకుంటాము, మనకి చూసుకుంటాం కాబట్టి హ్యాపీ హ్యాపీగా ఉంటాం.
మనకి చూసుకుంటాం, హ్యాపీ హ్యాపీగా ఉంటాం అంతే.
ఓకే అండి, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే, welcome to.
ఈరోజు మనం విజయనగరంలోని ఒక మంచి గార్డెన్కి వచ్చామండి. అది మంచి గార్డెన్, ఒక ఇన్స్పిరేషన్ గార్డెన్ కూడా వచ్చాం మనం. ఏంటి వివరాలు అనేది కూడా మన మేడం గారు చెప్తారు. ఓకే అండి, మీరు పరిచయం చేసుకోండి.
ఓకే, నా పేరు లక్ష్మి అండి. I'm retired teacher. నేను మొక్కల పెంపకం నాకు చాలా ఇష్టం. అది రిటైర్ తర్వాత ఇది ఇంప్రూవ్ చేసుకున్నాను.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి గార్డెనింగ్ చేస్తున్నారు?
ఇప్పటికీ అంటే 2010 నుంచి స్టార్ట్ చేసిన, మధ్యలో అనారోగ్య కారణాల వల్ల ఒక 4-5 ఏళ్ళు వదిలేశాను. 17 నుంచి నా గార్డెన్ని మెయింటైన్ చేస్తాను,
2017 నుంచి ఫుల్ ప్లెజర్గా చేస్తున్నారు అయితే.
ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేస్తున్నాను. మధ్యలో మళ్ళీ అలా కొన్ని మొక్కలను వదిలేస్తున్నాం. అది
ఓకే ఓకే. అంటే మేడం గారి హెల్తీ సీక్రెట్ అవ్వచ్చు, గ్లో సీక్రెట్ అవ్వచ్చు, అదేనేమో గార్డెనింగేనేమో.
అంతే అంతే. ఆ గార్డెనింగే నా ఆరోగ్యం.
ఓకే అండి. మేడం గారు టెర్రస్ గార్డెనింగ్ చేస్తున్నారు 2017 నుంచి కంప్లీట్గా బాగా చేస్తున్నారు. అది ఇక్కడ ఇది వారి ఇల్లు అనమాట. ఇక్కడ కొంచెం ఎంట్రన్స్లో ఈ మొక్కలు చూసి మనం పైకి వెళ్ళిపోదాం. ఓకే అండి, చెప్పండి అమ్మ వీటి గురించి.
ఇవి పీస్ లిల్లీ అండి. ఇది కొలియస్. కొలియస్లో బోల్డ్ రకాలు ఉంటాయి. నా దగ్గర ఈ 2 కలర్స్ ఉన్నాయి. జెడ్ ప్లాంట్ ఈ రెండును. ఇది జేడ్ అండి,
జేడ్ అంటే జేడ్ కాదు, దీనికి ఒక చూడండి, జేడ్ అనే దాన్ని ఎలా డెకరేట్ చేసి అందమైన జేడ్ కింద తయారు చేశారు.
జేడేనండి.
ఒక వేస్ట్ మెటీరియల్ ఆయిల్ క్యాన్లు ఈ షేప్లో కట్ చేసి నీట్గా చక్కగా అలా ఉంచుకున్నారు కాబట్టి అదొక అందమైన జేడ్ అయింది.
ఇది తెలుగు నేమ్ తెలియదు, టిబోచిన అని వైలెట్ కలరు Flowers పూస్తుందండి ఇది.
Flowers. Okay okay.
ఇది మనం మనీ ప్లాంట్లోనే ఎలిఫెంట్ రకరకాలు రకాల షేపులు అంతే.
Different shape, different shape. ఇది క్రోటను, మనకి పేరు తెలియనివన్నీ క్రోటన్ అనేస్తాను నేను.
క్రోటను అంతే, క్రోటన్ అంతేనండి. ఇక ఇది మన స్నేక్ ప్లాంట్, ఇది జెడ్ ప్లాంట్, మదర్ ప్లాంట్ అనుకోండి అంతే.
జేడ్. దీని తాలూకు అన్నీ అక్కడ పెడితే డెవలప్ చేశారు.
అలా పెడుతుంటాను, ఎవరికైనా మళ్ళీ పెట్టి అందులో పిలకలు తీసి ఇస్తూ ఉంటాను.
ఓకే అండి, మంచి ఆక్సిజన్ ఇచ్చే ఇక్కడ పెట్టుకున్నారు చక్కగాను, బాగుంది.
ఇదే చిన్నది ఇది ఇక్కడ అలాగా ఏదైనా సరదా కళ చిన్న లైజాల్ క్యాన్స్ వాటి
ఇది ఎలా ఉందంటే ఒక బొకే ఇద్దా అన్నట్టు చూడండి, మన వేస్ట్ బాటిలే కదా,
లైజాల్ వేస్ట్ బాటిల్
బాగుంది.
ఇది అలాగా పెట్టుకుంటూ ఉంటాను. అలా చిన్న చిన్నవి ఇవి జేడే బాన్సాయిల్ కింద తయారు చేయడానికని.
బాగుంది. ఇది కూడా వేస్ట్ బాటిలే.
ఇది వేస్ట్ బాటిలే.
అంటే వేస్ట్ని మొక్క పెట్టడం వల్ల చూస్తారు ఎంత అందం వచ్చేసిందో. ఇది డస్ట్బిన్లో పడేస్తే డస్ట్బిన్ డస్ట్, మొక్క పెట్టేస్తే దీని ఒక అందం వచ్చేసింది.
అంతే. ఇది మొన్న వరకు పెరిగింది, నేను కట్ చేశాను. చిన్న
మినీ బాన్సాయి అయిపోతుంది.
మినీ బోన్సాయి, దాని క్యూడెక్స్ అది బలం అవుతున్నది. ఇది రకమైన మనీ ప్లాంట్.
చిన్న కుండీలో కూడా పెద్ద ఆకులతో చాలా బాగా వచ్చిందండి.
ఇది అసలు నేల వేస్తే చాలా పెద్ద ఆకులు, ఇది నేల వేస్తేనండి చాలా పెద్ద ఆకులు అవుతుంది. మనం చిన్న గోళంలో ఉంచడం వల్ల చక్కగా వచ్చింది.
అవును, చాలా హెల్తీగా ఫ్రెష్గా.
మాకు నేల మట్టి జాగా ఎక్కడా లేదండి, కానీ నిద్ర లేచేసరికి ఒక కొన్నైనా ఫ్రెష్గా మొక్కలని ఇక్కడ స్టాండ్ వేసి పెట్టుకున్నాను. తక్కినవి మరి అన్నీ మేడ మీదే, అదే గార్డెన్ అంతా గోళాల్లోనే.
ఉదయం లేవగానే.
లేవగానే నాకు ఇవి చూసుకుంటే మహా ఆనందంగా చాలా సంతృప్తిగా అనిపిస్తుంది.
ఓకే అండి. ఇంకెక్కడ చూపిస్తారు మొక్కలు?
టెర్రస్ మీదేమో మేము ఇంకా మిగతా మొక్కలు మధ్య డాబాల్లోని మొక్కలన్నింటినీ పాట ఇదే అంతే, మన్ను మాత్రం లేదు ఎక్కడ, అది మట్టి జాగా లేదు.
ఓకే ఓకే ఓకే. అయితే ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోదామా?
ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. మొక్కలన్నింటినీ కూడా పెంచుకుంటున్నాం. ఇది చిన్న మినీ గార్డెన్ అనుకోండి.
ఫస్ట్ ఫ్లోర్లో ఒక మినీ గార్డెన్ తయారు చేసేసుకున్నారు.
ఫస్ట్ మినీ గార్డెన్ చిన్నది అంతే, పెద్దదేం కాదు, చిన్న.
ఓకే ఓకే. ఇది మాత్రం హైలైట్.
ఇంకా బోల్డ్ ఉండేవి. నేను కొంచెం ఊళ్ళో అవి వెళ్ళినప్పుడు చాలా మట్టుగా ఇది అయిపోయి ఉన్న వాటిని అలా అమర్చుకున్నాం. ఇవన్నీ హ్యాంగింగ్స్ అండి. అయితే ఈ ప్లేస్ని పూర్తిగా కవర్ చేస్తాను ఇంకా, కానీ కొంతవరకు కవర్ చేసాము.
చాలా బాగున్నాయి. కవర్ చేస్తారు. ఇది ఐరన్ గ్రిల్ ఉండిపోకుండా గ్రీనరీ చేసేసారు.
గ్రీన్గా కనిపిస్తుంది, గ్రీనరీ కప్పాము అది.
అదే అదే
ఇది యాక్చువల్గా ఇది వేలబడిపోయింది. దీని వెనక ఒక గోళం పెట్టి దాంట్లోనేమో మళ్ళా పెట్టాను.
సపోర్ట్ ఇచ్చారు.
తర్వాత ఇది క్రోటన్లో ఎలిఫెంట్, మనం రకాల్లో ఎలిఫెంట్ ఇయర్ అంటాం కదా, వాటిల్లో ఈ బ్రహ్మకమలం ఆకులు తెగినవన్నీ నేను ఎక్కడో అక్కడ పెడుతూనే ఉంటానండి.
బాగుంది, బుషీగా బాగా వచ్చింది. ఇయర్స్ ఏవంటారు.
వాటి వల్ల ఎక్కువ ఇందులోనేమిటి ఇందులోనేమిటి బ్రహ్మకమలం ఇలా ఆకు వేసి
అంటే వేస్ట్ పారేయకుండా చక్కగా ఈ విధంగా వీటిని మళ్ళీ డెవలప్ చేస్తున్నారు.
ఇదిగోటండి, ఎవరైనా అడిగినా ఇది ఏమిటంటే క్రిస్మస్ కాక్టస్ అండి.
మనకి పనికొస్తాయి, ఎవరిని అడిగినా ఇవ్వడానికి కూడా పనికొస్తాయి. సూపర్ అండి.
ఇది అంటే ఇప్పుడిప్పుడే బతుకుతున్నది, క్రిస్మస్ కాక్టస్ అంటాము. ఈ పొడవుది ఇదో రకమైన కాక్టస్.
బాగుందండి. దీనికి ఫ్లవరింగ్ కూడా వచ్చిందండి.
దీనికి ఇదిగో పిలకలు ఇలా వస్తున్నాయండి.
అది పెట్టుకున్నా కూడా వచ్చేస్తుందేమో.
అదిగో అది పెట్టాను నిన్ననే, అంటే కొంచెం 2 వారం అయ్యింది ఇది పెట్టాను.
ఓకే.
తర్వాత కాయిన్ ప్లే కూర్చున్నా చూస్తున్నాడు మొక్కల మధ్య గిరి వినాయకుడిలాగా, గిరి వినాయకుడిలా కూర్చున్నా.
ఉండండి, గణపయ్య చక్క బుద్ధిగా కూర్చొని మొక్కలన్నీ చూసుకుంటున్నట్టుగా అనిపిస్తుంది కదా. అదే అదే అదే. అంటే బృందావనంలో కృష్ణుడే కాకుండా గణపయ్యని కూడా మీరు
అంటే గణపయ్యను కూడా మేము కాపలా పెట్టాము మా మొక్కలకన్నిటికీ చక్కగా చూసుకుంటున్నారు.
అదే చాలా ఒక లుక్, ఒక ఆధ్యాత్మికంగా ప్లస్ గ్రీనరీ రెండు కలిపి కనిపిస్తున్నాయి.
ఇదేమో పెన్ని, అంతే. ఇది పెన్ని కాయిన్ ప్లాంట్ అంటారండి కిందది.
అవునవును, ఈ బాగున్నాయండి.
ఇవన్నీ సక్యులెంట్సేనండి.
క్యాక్టస్ ఫ్యామిలీ అనుకుంటే అవన్నీ.
క్యాక్టస్ ఫ్యామిలీ ఇంకా అగో లోపటికి అలాగా ఉన్నాయి. నేను కాయిన్ ప్లాంట్ ఈ రకరకాల అంతే. క్రోటన్ వెరైటీ ఇక్కడ ఎండ తక్కువ కోలియస్ రకరకాల అలాగా క్రోటనే. ఇది మా కొలీగ్ వాళ్ళ బయట అండి, రోడ్డు మీద వాళ్ళకు ఒక గోలెంలో ఉన్నది. ఇది నేను తెచ్చుకొని చాలా మందికి ఇచ్చాను కూడా.
ఎలాగ అసలు అది ఎలా డెవలప్ చేస్తారు? మొక్క ఏ మొక్క
అది ముక్కే విరిచి తెచ్చి పాతాను.
అంటే ఇప్పుడు మనం ఇంత ఇంత వేస్తే సరిపోద్దా?
సరిపోతుంది, పీస్ వేసినా సరిపోతుంది. ఇది విరిగిపోయింది, నేను చాలా మందికి ఇచ్చాను. మొన్న హేమగారు రోజు మీకు చూపించారు అలా అనమాట.
అవును అవును, పెన్సిల్ క్యాక్టస్.
ఇది పెన్సిల్ కాక్టస్ మీకు తెలుసు అది.
ఓకే.
ఇది కోలియస్. నా శంకుం పూలది పాదు ఉండేది, దానికి ఇదిగో ఈ తాడు కట్టి ఇదిగో ఇప్పుడు మళ్ళీ లేచిపోతున్నది. అది ముదిరిపోయినట్టు అయిపోయిందని కట్ చేసేసాను.
అంటే ఇది కూడా క్రీపరే క్రీపరే.
ఇదో రకమైనటువంటి క్రీపరు, అందుకు అలాగా పెట్టాను. ఇవి ఇక్సరకాలు సమ్, ఇవి క్రోటన్ వెరైటీస్. ఇవి నా ఈ ఫ్యామిలీస్, సక్యులెంట్ ఫ్యామిలీస్ ఇవి.
అవునవును అవును.
ఇది ఇక్సరాలనే స్మాల్ సైజ్.
ఏదండి?
ఇక్సోరాల పెద్ద గుత్తుల బదులు స్మాల్ సైజ్.
అది నూరు వరహాల్లాగా స్మాల్ లాంటిది.
నూరు వరహాలు, నూరు వరహాలు ఇక్సోరాల ఇంగ్లీష్ నేము. ఇది ఆర్నమెంటల్ ఫెరను దీన్ని. ఇది ఒక రకమైన croton, Christmas tree, money plant.
Okay.
పెద్ద గోళాలు ఇచ్చేసాను, కానీ ఇది ఉంచుకున్నాను. బ్రహ్మకంలో చాలా పువ్వులు పూచిందండి, నిజంగానే అదే వర్త్ ఉంచుకోవడం.
మన బ్రహ్మదేవుని వరమే ఇంకా.
ఇదో రకమైన దీన్ని, ఈ లీవ్స్ అన్నీ ఇలా వస్తాయి.
ఆ రెడ్ కలర్లో వస్తాయి లీవ్స్ అనుకుంటుంది. కింద గ్రీన్ చూసాం కదా, ఇది రెడ్.
ఇది రెడ్. దీన్ని అల్గోనియావో వాటి నేమ్. ఇది అల్గోనియా. ఇది స్నేక్ ప్లాంట్ చిన్న దాంట్లో ఒక 4-5 ఏళ్లే ఉన్నదండి నాకు.
స్నేక్ ప్లాంట్ ఒక చిన్న
మన్ను కూడా మార్చబడదు దానికి, అలాగే ఉన్నది అది.
అక్కర్లేదు అసలు దానికి. ఒక్కసారి మనం పెట్టామంటే బాగా డెవలప్ అయిపోద్ది.
అలాగా
కానీ ప్రతి ఇంట్లో ఉండాల్సిన మొక్కమ్మ ఇది.
ఉండాల్సిన ఆక్సిజన్ ప్లాంట్ కదా.
స్నేక్ ప్లాంట్ ఉండాలి. 24 hours oxygen release చేసేది.
so రిలీజ్ చేసేది
చాలా ఈజీ మెయింటెనెన్స్, ఏ మెయింటెనెన్స్ ఉండదు. మనం పెట్టేసామో వదిలేసామో ఇంకా అంతే.
ఉండదు, లీస్ట్ మెయింటెనెన్స్ అండి.
ఇంకా చాలా బాగుంటుంది అది, మంచిది ఆరోగ్యానికి అది.
ఇవి కూడా మన క్రోటన్ వెరైటీలోనే వెరైటీస్.
తమలపాకు.
తమలపాకు కిందని పెద్దది ఉన్నది, ఇక్కడ మళ్ళా ఒక కొన వేసాను. ఇది బ్రోకెన్ హార్ట్. ఇది ఇవి అలా
ఇది భగవంతుని సృష్టి ఏంటో తెలియదు కానమ్మా, ఇది అది చూస్తే ఎవరు కట్ చేశారా అన్నట్టు
అంతే, అలాగంతే. ఎవరైనా కత్తిరితో కట్ చేసినట్టే ఉంటుందండి అది.
ఉంటుంది. అలాంటిది ఆకు ఈ డిజైన్ చేసుకుంటూ రావడం అనేది సృష్టిలోని అందాలు అందాలు.
అంతే, అలా అలా అంతే. భగవంతుని సృష్టిని మన అంచనా.
ఈ ఇంకా ఇంకా కిందే కాదు పైన కూడా చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి
జేడు ఏవో రకరకాల అంతే. ఇందులో బ్రహ్మకమలం అండి.
ఇక్కడ.
మళ్ళీ ఎక్కడ దొరికితే అక్కడ ఆకు విరిగిపోతే వేస్తూనే ఉంటాను.
అంతే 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 అంతే.
వామాకు అది చివరిది.
అదే దీన్ని కొంచెం పెద్ద దాంట్లో పెట్టుకుంటే మీరు దీనిలో చారులోకి పచ్చడి మీరు మీకు చెప్పక్కర్లేదు.
అవును, మేడ మీద చాలా ఎక్కువ ఉంది, మేడ మీద చాలా ఎక్కువ ఉంది.
అదే అదే చూసారు కదా ఫ్రెండ్స్, ఈ లాన్ ఇలా తయారు చేసుకున్నారు. ఫస్ట్ ఫ్లోర్ ఇది, గుమ్మం ముందు ఇలా చక్కగా అమర్చుకున్నారు ఉదయం లేవగానే హ్యాపీనెస్ కోసం.
అంతే,
అలాగే ఇంకా అసలు గార్డెన్ పైన ఉంది ఫ్రెండ్స్, పదండి పైకి వెళ్దాం.
అది అసలైంది అని ఏం కాదండి, మన అంతే ఆసక్తి.
అసలైంది సిసలైంది పైన ఉంది, పైకి వెళ్దాం పదండి. ఏంటండి మూటలేవో దాచారు ఇక్కడ?
అంటే ఇవి ఉల్లి తెక్కు ఈ 2 మూటలు ప్రిజర్వ్ చేసుకున్నాను. వీటిని ఏంటంటే నీళ్ళల్లో వేసి ఒక 3 days మనం ఉంచి ఆ వాటర్ని డైల్యూట్ చేసుకొని మొక్కలకి వేసుకుంటే మనకి అయిపోయే వాటికి ప్రోటీన్ లభిస్తుంది, పొటాష్ లభిస్తుంది. దీంతో చిన్న మొక్కలకైతే దీంతో స్ప్రే చేసుకుంటాను. నాకు వేరే స్ప్రేయర్ మొత్తం చేసుకుందుకు కూడా ఉన్నది.
అంటే ఇలా తెచ్చి ఉంచుకుని ఎప్పుడు కంటే అప్పుడు నానబెడతారు.
అంటే తెచ్చి ఎండపెట్టి దాచాను.
ఓహో, ఇది మూట ఏదో ఉంది ఇక్కడ, ఇసుక.
అది ఇసుకండి, అది ఇసుక.
ఇక్కడ ఒక మూట ఉంది
ఇది ఉల్లి తొక్కులేనండి, మరి లేకపోతే అప్పటికప్పుడు దొరకవు మనకి.
ఉన్నారు. దొరక ఎప్పుడు కంటే అప్పుడు నానబెట్టి ఇచ్చుకుంటాం.
నానపెట్టి ఉంచుకుంటాను.
ఓకే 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 అండి. పైన గార్డెన్ అండి ఫ్రెండ్స్, ఇదిగో రండి పైన చూద్దరు కానీ గార్డెన్ మేడం గారు పరిచయం చేస్తారు.
రకరకాల మొక్కలు ఉన్నాయండి ఇక్కడ. ఇది అల్మండా ఎల్లో అండి.
కట్ చేస్తారు ఎందుకని అంటే బాన్సాయి చేస్తారా ఏంటి?
కట్ చేయి అంటే మొత్తం పాతగా అయిపోయి కొంచెం ఇది వచ్చిందని నిన్ననే కట్ చేసి దానికి ఎరువు అది వేశాను.
ఓ ఓకే ఓకే. ఎరువుగా ఏం వాడుతుంటారు?
నేను ఎరువుగా పేడగత్తం, కిచెన్ వేస్ట్ పేడగత్తం వాడతానండి.
గతమా?
పేడగత్తం దొరకకపోయినా నా కిచెన్ వేస్ట్ నాకు చాలా అడ్వాంటేజ్, బంగారంలాగా పనిచేస్తుంది.
మన కిచెన్ వేస్ట్ మనకు బంగారం అండి మొక్కలకి.
ఇది మనకు సక్యులెంట్ ప్లాంటే. దీన్ని మందార రకరకాల ఇలా మందారాలండి. ఇది బాన్సాయిగా నేనేమో అంటే డబల్ కలర్ ఏంటంటే నేను 2-3 మొక్క వాడిని అడిగితే చాలా కాస్ట్ చెప్పాడు.
డబల్ కలర్ ఎలా వచ్చింది?
నేనే కొమ్మలు 2-3 కలిపి పెంచుకొని దీన్ని ఇలా డబల్ కలర్ చేసుకున్నాను, గ్రాఫ్టింగ్ లాగా.
గ్రాఫ్టింగ్ లా చేసుకున్నారా?
లేదు వేరువేరుగానే ఉన్నాయి, అవి ఎల్లోగా ఉన్నది
సపరేటేనా? అంటే ఒకే కుండీలో రెండు మొక్కలు పెట్టారు అంతేనా?
పెట్టాను, 2 మొక్కలు పెట్టాను.
ఓకే.
ఇంకా ఇవి రాలేదు, ఎల్లోది కూడా పెట్టాను. అదనమాట. ఇవి ఇలాగా బొగడబంతి
బొగడబంతి, ఈ మందార వెరైటీస్.
మందార్ వెరైటీస్.
ఇందులో ఇంకేదో ఏదో బేబీ ప్లాంట్ ఉంది,
అంటే ఇది స్వీట్ ఆరెంజ్ అని ఒకళ్ళు ఇచ్చారండి నాకు.
స్వీట్ ఆరెంజ్.
ఇది ఇంకా నేను రిపోర్ట్ చెయ్యాలి దీన్ని.
చేసేయండి, సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కదా, చేసేయండి.
అందాక అందుకే ఇవి వచ్చేస్తాను. దీనికి అందుకే అడుగు కట్ చేసి ఇలా పెట్టాను. అలా అయితే దాని శక్తి అది పీల్చుకుంది.
అవును అవును.
ఇది వేప బొన్సాయి లాంటిదేనండి. దీన్ని 12-14 ఏళ్ళు అయింది దీని స్టెమ్. ఇది వేప బాన్సాయి.
ఇది ఎందుకు ఉంచుకున్నాం మనం గార్డెన్లో?
ఇది బాగుంది.
ఆక్సిజన్ మంచిది, పెస్టిసైడ్కి మనకి ఈ ఆరోగ్యం.
పెస్టిసైడ్కి అన్నిటికీ మనకి ఆరోగ్యం, మనం చిగుళ్ళు తినచ్చు, మనకి మంచి ఆరోగ్యానికి అంతే. వేప మంచిది కూడా.
దీని గాలి మనకు చాలా మంచిది.
అదే
ఇది గరుడవర్ధనం,
పెద్ద పూలు వస్తుంది ముద్దగాను.
పెద్ద పూలు వస్తుంది ముద్దగాను. ఇది రేఖ, ఇది మాత్రం 7-8 ఏళ్ళు అయిందండి. మొదట్లో చిన్న డొక్కులో ఉండేది, నక్షత్రాల్లో పూలు పూస్తుందండి.
కానీ మొక్క నిండా పూలు భలే ఉన్నాయండి. <laughs> మొక్క నిండా బాగున్నాయి.
నక్షత్రాలే నిజంగా నిండా.
<laughs>
అటువైపు అయితే రాలిపోతూనే ఉంటాయి. అగో చెట్టు కింద చాలా రాలుతుంది.
అదే అదే
మంచి బాగా మొక్క.
అదే.
చిన్న దాంట్లో మొదట 5 ఏళ్ళు ఉన్నది, తర్వాత దీంట్లో రిపోర్ట్ చేశాను.
ఓకే.
ఇగో ఇది మందారే వింక అంటే మన బెళ్ళగన్నేరు లేదా వింక అంటాం దీన్ని.
బిల్లగన్నేరు, బిల్లగన్నేరు వింకా.
వింక ఇంగ్లీష్ నేమ్ వింక అండి.
ఓకే, అవునా?
కలర్స్ ఇందులో చాలా ఉంటాయి, చేసుకోవచ్చు.
అమ్మ ఇది హెయిర్ ఆయిల్ చేసుకోవచ్చు ఇది.
Thank you, మీరు చెప్తేనే మాకు తెలిసింది నిజంగానే.
<laughs> దీన్ని చక్కగా చిన్న చిన్న ముక్కలు ఆయిల్ వేసి మరిగించేసి వడపోసేసుకొని హెయిర్ ఆయిల్ ఇదే దవనము మొరం ఇవన్నీ చేసుకుంటే మంచిది.
అచ్చచ్చా, దవనం చచ్చిపోయింది మెడిసిన్.
మెడిసిన్ ప్లాంట్ ఇది, ఇది మెడిసిన్ ప్లాంట్ అంటే అందుకే మనకు పెద్దవాళ్ళు మన తలలో పెట్టి కూడా అలవాటు చేశారు.
ఇవి ఎల్లో రెయిన్ లిల్లీ అండి. ఇది పింక్ వైట్ రెయిన్ లిల్లీస్ అవి.
ఇక్కడ మంచి ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి.
ఇగో ఇది సువర్ణ గన్నేరులోనే రకం అండి.
ఇదొక వెరైటీ
అగా ఆగా ఇలాగా సువర్ణ గన్నేరులోనే డబల్ కలర్ వస్తుంది,
<laughs> డబల్ కలర్. అంటే ఇది ఎలా ఉందంటే అమ్మా, పసుపు కుంకుమ బొట్టు అంటే పసుపు రాసి బొట్టు పెట్టినట్టుగా అనిపించింది నాకైతే మాత్రం.
కలిపినట్టుంటుంది, బొట్టు పెట్టినట్టే ఉంటుంది దీనిది.
<laughs> చూడండి ఎంత బాగుందో దీని డిజైన్, భగవంతుని డిజైన్. చుట్టూ పసుపు రాసి మనం బొట్టు పెట్టుకుంటాం కదా, అలా ఉందన్నమాట.
అవును అంతే.
<laughs> చాలా బాగుంది.
యాక్చువల్గా ఇది ఆ చిన్న గోళంతో తెచ్చి అలాగే పెట్టేశాను, మరి పాతలేదండి, దాని వేళ్ళు అడుక్కొల్పోయాయి, బలం వచ్చింది.
అదే అడికెళ్ళి బలం పుంజుకుంది.
ఇక్కడ ఈ కనకాంబరాలు ఇవి ఉన్నాయి.
మంచి డ్రాగన్ ఫ్రూట్ పెట్టారు.
ఈ డ్రాగన్ ఫ్రూట్ వాటి కొమ్మలు తీసినవి పెడితే ఇది కూడా చక్కగా వచ్చిందండి.
బాగా బాగా హెల్తీగా పెరిగింది. ఇది బోగన్విల్ల.
ఇది ఎల్లో బోగన్విలియా, ఇది బాన్సాయి లాంటివి ఈ మధ్య కటింగ్ అయిపోయిందండి. ఇది ఆరెంజ్లో విడి రంగులు మారితే మళ్ళీ డార్క్ కలర్కి వస్తుంది.
అవునా?
విడ్డం ఆరెంజ్ అండి, ఇది విడుతుంది, ఇలా ఆరెంజ్ విడుతుంది, విడి కొంచెం ఇలా లైట్ అయ్యి ఈ రంగులు కూడా వస్తుంది. మీకు ఈ కొమ్మ చూస్తే తెలుసు.
చూసారు, ఒకే మొక్కలోనే ఎన్ని ఎన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ చూడండి.
అదిగో ఇందులో రంగులు విడతాయి, అలా మారుతూ ఉంటుంది.
ఇదిగోండి, బాగుందండి. ఒకే చెట్టుకి ఇన్ని కలర్స్, చక్కగా అదే కలర్స్ మార్చుకుంటూ
వాడిపోతున్నప్పటికీ ఈ కలర్ వచ్చేస్తుంది, వాడిపోతున్నప్పటికీ.
ఈ కలర్ అదే
లేకపోతే ఆరెంజ్ మొదట ఫస్ట్ చిగురు రావడం ఇలా ఆరెంజ్ వస్తుంది, మరి అలా కూడా మారుతుంది.
ఆరెంజ్ వచ్చి పింక్ మారి మళ్ళీ ఈ ఆగుతుంది.
అది అదే
సూపర్ మిరాకిల్ ప్లాంట్ లాగా ఉంది. ఇంకా ఈ కుండీలో పెట్టారు. ఈ కుండీలో నాకు అది కాకుండా ఇంకా చూడండి స్నేక్ ప్లాంట్స్ ఎన్ని డెవలప్ చేశారో ఇక్కడ,
ఇది అవి అలా లేచిపోయి తర్వాత దీనికి మరి అంతకన్నా మనము బాగన్విల్యాకండి ఎంత ఇరుగ్గా ఉంటే అంత బాగా పువ్వులు పోస్తుంది.
స్ప్రెడ్ అయిపోతాయి. అవునా? That secret అదా?
దానికి పెద్ద గోళంలో వేసకూడదు, వాటర్ తక్కువ అవ్వాలి.
అవును అవును. మీరు అందుకే మీ బోగన్విల్ల ఎంత ఫ్రెష్గా మంచి కలర్ఫుల్గా చాలా బాగుంది.
అందుకని నేను అలా చిన్న
దానికి కూడా కిచెన్ వేస్ట్ పెట్టినట్టున్నారు.
కిచెన్ వేస్ట్లు అన్నిట్లోని మూటలు ఉంటూ ఉంటాయి.
అంటే కిచెన్ వేస్ట్ చేసి అందులో పెట్టేస్తారు, నీళ్ళు వేస్తూ ఉంటారు, ఆ రసం కిందకి దిగి.
నీళ్ళు వేస్తాము. ఓ 15 రోజులు అయ్యేసరికి అది గెత్తమైపోతే దానికే వేసేస్తాను.
అదే అదే.
ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారా, మేడం గారు ఇక్కడ బియ్యం వేస్తున్నారు, బియ్యం గింజలు వేస్తున్నారు. బియ్యము, జొన్నలు, తర్వాత ఏవేవో చాలా వేస్తున్నారు. ఎందుకు అనుకుంటున్నారు? ఈ ప్లేస్ అంతా పక్షుల కోసం వదిలేస్తారండి. ఆ కార్నర్ అంతా కూడా పక్షుల కోసం వదిలేశారు. చక్కగా చూడండి వచ్చేస్తున్నారు చిలకలు ఒక్కొక్కటిగాను. చాలా ఆనందం వేసింది. చాలా ఎక్కువ వస్తాయట ఈరోజు. మమ్మల్ని చూసి చాలా తక్కువ వచ్చాయి, ఇంకా వస్తాయేమో చూద్దాం.
ఇది గన్నేరండి, కొమ్మలు తెచ్చి వేసినవే.
ఇందులో తెలుపు కూడా ఉన్న అవతల వైపు ఉందా? తెలుపు.
తెలుపు అవతల పేపుకుంది. ఇది నేను రజనీగంధ అంటాం కదండి. దీని దుంపలు ఎక్కువైపోయి చిన్న చిన్న సీసాల్లో వేసాను, అలా ఫ్లవరింగ్ ఇస్తాయి.
ఇదిగోండి, మంచి కలర్స్. సమ్మర్ లిల్లీ అని కూడా అంటారు. సమ్మర్లో ఎక్కువ బ్లూమ్ అవుతాయి ఇవి.
దీన్ని రజనీగంధ అంటారు లేదా సమ్మర్ లిల్లీ అంటారు.
సమ్మర్ లిల్లీ ఇది బైబీ. ఇది ఒక రకం కలరు, ఇది చక్కగా రెడ్ కలరు.
అయిపోయింది. రెడ్
మా దగ్గర వేరే ఉన్నాయి, రెండు లేవు, మా దగ్గర వేరే ఉన్నాయి. మీరు తీసుకోండి, షేర్ చేసుకుంటే 4 కలర్స్ మన దగ్గరకు వచ్చేస్తాయి.
పోన్లండి, ఇవి మన ఇద్దరం ఎక్స్చేంజ్ చేసుకుందాం. ఓకే, ఇవి అంజీరండి ప్లాంట్. మొన్ననే 3 కాయలు దీనికి కోసాము.
క్రాప్ వచ్చింది.
క్రాప చాలా రోజులే కాస్తాయి. ఇది చూడండి, నిండా కాయలే దీనికి.
ఇదిగోండి, చాలా బాగా వచ్చింది. డ్రమ్ములో పెట్టారు, బాగుంది. ఇది ఈ డ్రమ్ములో పెట్టారండి, ఈ డ్రమ్ములో. అబ్బో సపోటా,
ఇది సపోటా, ఇది 2 ఏళ్ల కాస్తున్నది. ఇక కొత్త పింజలన్నీ ఇది కొట్టండి, ఒకటి చెట్టు నిండా పింజలే.
ఇదిగోండి చిన్న చిన్న చెట్టు నిండా ఉన్నాయండి.
కానీ మా ఉడత ఏం చేస్తుందంటే చక్కగా పెరిగే వరకు పెరిగే వరకు పక్వానికి వచ్చాక కొరుకుతుంది.
వాటికి ఆహారం మీరు పెట్టారు అంతే. అదే దానికి తెలిసింది ఎప్పుడు తినాలనేది, అప్పుడే తింటుంది అది.
అప్పుడే తింటుంది అంత.
ఇది ఒక కలర్ బాగాను విల్ల.
ఇదో కలర్ బాగన్విలియా అండి.
చక్కటి డ్రాగన్ ఫ్రూట్ పందిరి అవుతుంది ఇక్కడ.
ఇక్కడ దీనికోసం వదిలేసాను. మొదట్లో పాదులు ఉండేవండి, కూరగాయలు వేసేదాన్ని చాలా. అలాగా అలాగా
దీనికి పందిరి ఇక్కడ స్ట్రెచ్చర్ ఇక్కడ మేడం గారు చూసారా, ఇటు అటు ఐరన్ రాడ్లు సపోర్ట్ ఇచ్చి ఇక్కడ పందిరి వేసారు. అంటే ఇంతకుముందు క్రేపర్స్ ఉండేవట, ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ అటు నుంచి, ఈ డ్రాగన్ ఫ్రూట్ ఇటు నుంచి ఇలా అటాక్ చేస్తూ ఇక్కడ కూడా పెడతారంటండోయ్.
అటు ఇంకా ఇక్కడ ఒకటి పెడతానండి, పెడతారు. అదిగో ఇందులో ఒక కొమ్మ వేసాను చూడండి. ఇలా 4 మూలల నుంచి డ్రాగన్ తెస్తాను,
ఇది కూడా పెరుగుతుంది. 4 అంటే ఇది ఒక గ్రీన్ డ్రాగన్ ఫ్రూట్ హౌస్ అవబోతుంది ఫ్యూచర్లో.
house చేస్తానండి భవిష్యత్తులో.
అది బాగుంది, అబ్బా ప్లాన్ బాగుంది.
అది ఇది చిన్న గోళంలోనండి డ్రాగన్ ఫ్రూట్. దీనికి అసలు జాగా లేదు ఎరువు వేయడానికి.
మీరు జాగా లేకపోయినా మీరు మంచి ఆహారం ఇస్తున్నారు.
అయినా నేను ఈ ఎరువు వేసి దాంట్లో వాటర్ వేస్తే దిగుతున్నది.
అమ్మ ఇది పచ్చిపేడ ఇలా పెట్టవచ్చు.
కిచెన్ వేస్ట్ అండి ఇది, కిచెన్ వేస్టే అలా పెడుతున్నాను.
పచ్చిపేడ కిచెన్ వేస్ట్ ఇది. ఓకే ఓకే ఓకే. పెట్టేసి కొంచెం మాయిశ్చర్ ఉంచుతారా కిందకి లీక్ అవుతుంది.
నీళ్ళు ఇందులోనే వెయ్యాలి, ఇది తీస్తే మొక్కలో వెయ్యబడదు నాకు, చాలా ఇరుగ్గా ఉన్నది.
ఇందులో వేసి ఉంచేస్తారు, చుక్క చుక్క పడుతుంది.
సో కొంచెం కొంచెం వేస్తాను, దీనికి వాటర్ అట్టే అక్కర్లేదు,
మంచి పోషకాలు ఉన్న డ్రిప్ పెట్టేశారు మీరు, ఇంకేంటి అంతే.
అదే అంతే డ్రిప్పే అంతే. ఇదిగో దీని కొమ్మలు అలాగా ఎక్కువైపోయాయని ఇందులో ఒక కొమ్మ వేస్తే ఇది దాంట్లో కలిసిపోయింది, కలిసిపోయి మెలికలు తిరుగుతున్నాయి అవి.
అదే కలిసి మెలిసి పెరుగుతున్నాయి. అదే.
తర్వాత ఇది ఎర్రగన్నేరండి,
ఓకే ఓకే. అబ్బా ఈ కలరు చాలా తక్కువ అండి కనిపించడం.
ఎరుపులోని ఎరుపు ముద్దగన్నేరండి ఇది.
ఈ కలరు మనకు ఎప్పుడు బేబీ పింక్ ఎక్కువ మనం చూసేది.
మనం చూస్తాం, ఇది దొరకదు.
ఈ కలర్ చాలా బాగుంది.
వాడు ఎప్పుడు ఇచ్చినా కూడా బేబీ పింక్ అన్నది ఇదే ఇది అవ్వదు.
అదే అదే.
వాడు ఈ రెడ్ అని ఇస్తాడు.
నేను ఒకసారి నర్సరీలో కొన్నానమ్మా ఇది. కొంటే నాకు బేబీ పింక్ అయిపోయింది, రెడ్ అని ఇచ్చాడు, బేబీ పింక్ అయిపోయింది.
అదే అదే
చాలా చాలా బాగుంది, గుత్తులు గుత్తులుగా.
ఇలాగా. ఇది మీకు వైట్ ఫ్లవర్, దీని పేరు అన్న ఏదో అలాగా ఉంటుందని దీన్ని అలాగా అంటాము.
టెంపుల్ ఫ్లవర్స్ అంటారు, నాగస్వరం అంటారు. అంటే తల ఇదిగో నాగుపాములా ఉంటుంది కదా అంటారు, నాగస్వరం పువ్వులు అంటారు.
ఇదో మందార. ఇటు
ఓకే అండి, ఇక్కడ కొంచెం
ఇది వైట్ గన్నేరండి. ఈ డ్రమ్ములో నేను 2 మొక్కలు వేసాను. ఒకటి రేఖ గన్నేరు, అటు నుంచి చూస్తే ముద్ద గన్నేరండి వైటు.
అవునా?
2 వేసాను.
అటు నుంచి చూద్దాంలేండి.
ఈ పక్కనేమో ఇది చుక్కమల్లి అండి.
అవును,
చుక్కమల్లి దీన్ని కమ్మేసింది అంజీరా. అదిగో ఇగో చుక్కమల్లి హెల్దీగానే పెరుగుతున్నది.
కమ్మేసినా కూడా హెల్తీగా ఆరోగ్యంగానే పెరుగుతున్నాయండి.
ఇది పూర్తి బాగా పూస్తున్నదండి ఇప్పుడు. ఇవన్నీ నా బాన్సాయిలండి.
చక్క దేవుడికి మనం కాంబినేషన్లో పెట్టచ్చు, రెడ్ వైట్ పూజకే వాడుకోవచ్చు.
కాంబినేషన్లో అన్ని రంగుల గన్నేరులు ఉంచాను. ఇది బాన్సాయిల్ అండి.
బాన్సాయిలు చాలా బాగా డెవలప్ చేస్తారండి.
బాన్సాయిలు చాలా ఇవి 7 ఏళ్ళు వయసు అండి.
అటు ఏజ్లు చెప్పండి, కలరు ఏజ్ చెప్పండి.
7 ఏళ్ళలో స్టెమ్ బాగా ఇచ్చేసాను. బయటికి తీస్తూ ఉంటాం, మళ్ళీ స్టెమ్ షేపు నేను ఓన్ క్రియేషన్ ఇది.
మీరు మొక్క కొన్నారా, స్టెంప్ పెట్టారా? వద్దు.
ఇది ముద్దగా పర్పుల్ కలరు, ఇది పింక్ లాంటి దాంట్లోనే ఇది మామూలు రేఖ.
మంచి పార్ట్స్ కూడా కరెక్ట్గా ఇచ్చారు మీరు సైజు.
మట్టి కుమ్మరివి ఇది వేలు తెచ్చుకున్నాం. ఇది ఒక రంగు, అలాగా చిన్న కలర్ డిఫరెన్స్. ఇది ఒక రకమైన క్రోటను. ఇది చూడండి మేడం గారు, ఇది 15 ఏళ్ల అడీనియము.
వావ్.
కానీ ఈ డ్రాగన్ ఫ్రూట్ దీన్ని కొంచెం కవర్ చేసింది, దీన్ని కొంచెం బయటకు తీయాలి,
కాదు పైన ఎండలోనే ఉన్నది కాబట్టి పర్వాలేదమ్మా, సరిపోతుంది.
ఎండలోనే ఉంది, అందుకనే చాలా బాగా పూస్తుంది.
చెప్పండి.
ప్లస్ కిచెన్ వేస్ట్ వేసి అది అలాగా నా ఓన్ తయారు చేసుకుంటాను.
ఇదంతా కిచెన్ వేస్ట్.
దానికి వాటర్ కలెక్ట్ చేసుకుంటాను. దాంట్లో కానీ బెల్లం వేసి ఉంచితే 6 నెలలైనా మనం అది ప్రిజర్వ్ చేసుకోవచ్చు.
చాలా మంచి పని చేస్తా చేసుకోవచ్చు.
అది మళ్ళా డైల్యూట్ బాగా చేయాలి.
అది
లీటర్కి 1.5 2 ml కన్నా కలపకూడదు, కాన్సన్ట్రేటెడ్ అది.
పల్చగా. ఓ, అది మంచి బూస్టింగ్ మొక్కలకి, టానిక్, బలం టానిక్.
అది చాలా ఎనర్జీ అండి. ఇది మాకు స్టాండ్లు అన్నీ లేవు, మొక్కలు ఎక్కువైపోయి దాని నుంచి తలుపులు వేస్ట్ తలుపులేమో ఇలా నేల ఎక్కడ డాబాకు మొయ్యకుండా
ఈ విధంగా స్టాండ్గా యూస్ చేశారు, వేస్ట్గా పారేయకుండా.
పారీకుండా ఇటుకలు కొన్నిటికి స్టాండ్లు ఉన్నాయి, కొన్నిటికి ఇలాంటి స్టాండ్లు
ఓకే, ఇవి కొన్ని యూస్ చేశారు.
ఇవో కొన్ని యూస్ చేసి.
అదేంటమ్మా అది?
అది యాక్చువల్గా గాలికి ఒక ఈ టవర్ వాడిదో రేకు పడ్డాది.
ఓ, కాళ్ళు పెట్టించారు.
ఆ రేకుకి 4 ఇది అంటే రస్ట్ ఎక్కదు, అందువల్ల అది ఇది 2 స్టాండ్లు చేయించుకున్నాను గాలికి వచ్చిన వాటితోటి.
బాగుంది. వేస్ట్తో మన అంటే మన క్రియేటివిటీ ఏంటంటే ఏది చూసినా దీన్ని ఏదో చెయ్యాలి అనిపిస్తుంది, అందులో ఆలోచనలు
వీటికి ఇదిగో ఇలా చిన్న స్లాబ్ పలక మిగిలిపోతే ఈ రెండింటిని ఇటుకలు పెట్టి ఈ డ్రమ్ము ఇది పెట్టాను.
దీన్ని పెట్టుకున్నారు.
తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు ఒక మంచి వీడియోని చూశారు కదా. దీన్ని సెకండ్ ఎపిసోడ్ కింద మరొక వీడియో చూడగలరు, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి. రేపటి వీడియోలో మరికొన్ని విషయాలు, ఇంకా మంచి మంచి గార్డెన్ మీరు ఇంకా ముందుకు ఇంకా చూడబోతున్నారు. మంచి పక్షుల్ని వాటిని కూడా చూడబోతున్నారు. మేడం గారు తన హెల్త్ని కూడా ఎలా భద్రపరుచుకున్నారో ఈ గార్డెన్లో అనేది కూడా చూడబోతున్నారు. ఓకేనా? రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.